నువ్వు పరిశుద్ధాత్మకు వాక్యానికి మొదటి స్థానం ఇవ్వకుండా మొదటి స్థానం నువ్వు డబ్బుకి ఇస్తున్నావు, ధనానికి ఇస్తున్నావు, ధనానికి విలువనిస్తున్నావు. అందుకే నీ జీవితంలో నువ్వు ధనము సంపాదించడానికి సమయాన్ని వెచ్చిస్తున్నావు, సుఖభోగాల కోసం సమయాన్ని వెచ్చిస్తున్నావు, కానీ దేవునితో గడపడానికి మాత్రం సమయాన్ని వెచ్చిస్తలేవు. ప్రతిరోజు దేవునితో గడిపే జీవితం, ప్రతి ఆదివారం, వారంలో మొదటి రోజు ఆదివారం దేవుని సన్నిధిలో ఉండే జీవితం, దేవుని సన్నిధిలో ఉండి ఆరాధించే జీవితం, దేవుని ఆత్మలో సత్యములో ఆరాధించాల్సింది పోయి, దేవుని స్తుతించాల్సింది పోయి, అవన్నీ చేయకుండా ఇంట్లో కూర్చొని ఇంట్లో కూర్చొని సరదాగా గడిపేయడం, లేదా బయటికి తిరిగిపోయి సరదా సరదాగా గడిపేయడం, దేవుడిస్తున్న సమయాన్ని నువ్వు ప్రశస్తమైన సమయాన్ని నువ్వు వ్యర్థం చేయడం, వాటి వలన దేవుడు నీకు ఖచ్చితంగా ఒక రోజున శిక్ష విధిస్తాడు. అది నిజమండి. అన్నిటికంటే ప్రశస్తమైనది మన జీవితంలో ఏంటిదంటే సమయం.